భగ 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 భోగి మంటలే గణ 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 గంగిరెద్దులే గణ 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 కిరణ కాంతులే గణ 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 సూర్యుడే చక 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 మకర రాశిలో.
ఏంటి కదా ఏ నిలబడిపోయినా ఏమన్నా కొడవా లేదా?
ఒక్కటి మరి రెండే తెచ్చావా?
నేను ఎన్ని ఇచ్చాను నీకు? మూడు. రెండు ఇచ్చా.
బాగా ఎండిపోయి ఉన్నాయి కదా చెట్లు కూడా.
ఇవి ఎన్ని ఉన్నాయి తాటాకులు?
వేరే ఇల్లు.
బ్రష్ చేస్తున్నాడు ఇప్పుడు. ఎందుకు బ్రష్ చేయడం? దేనికి ఎందుకు? అదే అదే. అది మంట. అట్లాంటి బాక్స్లో పెట్టి ఉండాల్సింది రెడ్డి. అట్లాంటి బాక్స్లో పెట్టి ఉండాల్సింది కట్టెలు పొడుక్కి దానిలో పెట్టుంటే కొంతసేపు వచ్చేవేమో.
ఇదా ఇదో బెగ పెట్టా.
మధ్యలో
ఇదే.
<laughs>
ఇదే ఏరా పొండడా కానీ ఏ గమ్ముకుండవా?
జాగ్రత్త జాగ్రత్త, ఆవేశంలో పటక్క.
నేను ఆ పాట నేను నిలబెడితే ఎక్కువ కాదు. ఇట్లా అనగానే వచ్చింది.
ఒకటి దానిలో వెలిగించి ఇక్కడ వెలిగించు.
ఇక్కడ పెట్టాలా?
ఒకటి దానిలో వెలిగించి దీని మీద పెట్టు.
దీనిపైన పెట్టేసి.
ముందు అక్కడ వెలిగించు.
ఓ, అది మంది కాదా?
అన్నీ పెట్టాలి.
వెలిగించి ఇక్కడ పెట్టు, వెలుగుతుంది.
అట్లన్నీ ఇటు పెట్టా పోలే. కింద మంచి తాటాకులు అట్ట పెట్టు.
దాన్ని జాగ్రత్త పెట్టు.
కింద వాళ్ళు పెరుగుతూ
ఆహా, ఎలగాల,
ఇంకా వెలగాల?
కొట్టు మళ్ళీ లోపల కనుక
అవి అంటుకోవాల.
అవి ఎప్పుడు కొనుక్కోవాలి?
ఈ పెట్టి రెండు ఈ పెట్టి అవి నిలబెట్టి సరిపోయింది.
అసలు ఎందుకు?
ఒక మినిట్ పైన కాలుతూ ఉంటుంది
అటు అటు అటు.
ఓహో.
అంకుల్ చేతికి సార్, అటు పెట్టండి సార్.
అది అట్టపెట్ట కాలుతుందేమోనని.
అది సెట్ అయ్యేటట్టు పెట్టండి. అది సెట్ కాదు అది. ఇవి కూడా పచ్చగానే ఉన్నాయి కదా.
నువ్వే వద్దులే, చాలే.
ఏ అట్టపెట్ట కాలితే కింద కూడా కాలుతాయి.
కింద ముద్దులు, అట్టపెట్లు కాదు అవి.
కింద మంట సెట్ అవుతుంది అంతే. అలా కాలంగానే ముఖం మధ్యలో తీయాల్సింది ఇంకా.
మమ్మీ.
ఇంకొస్తాయి అడుక్కి.
అది అట్టపెట్ట అంటుకుంది. మమ్మీ 6 ఉన్నాయి మమ్మీ, ఐదే ఉన్నాయి.
ఆ టైంకి ఎవరు ఇటు పెట్టిగానే ఎవరు ఇటు పెట్టిగా నీ చుట్టూ అయి పెట్టిన సరిపోయిండు.
అది ఇంకా పై
ఇది బాగుందిలే,
కంగాలు బాగుంది.
అది ఒక రాగానే పడదు అది. ఆ వేడి మీద అట్నే ఉంటుంది.
రబ్బర్ బాగా
కానీ అందరూ ఒకసారి నిలబడితే ఫోటో దిగొచ్చు.
వండన కూడా రెడీ అయిపోయాడు.
ఏ రోజు నువ్వు ముందేసాడు.
ఇది వాడుకున్నప్పుడు మనిషి
ఏ లావులోనా వయసులోనా?
వైషూరాలా?
వస్తున్నాను సార్, పొద్దు దాకా మాట్లాడతావు పిన్ని వాళ్ళ సమేత.
వయసులో నీకంటే పెద్ద 10 సంవత్సరాలు కూడా కనపడలే.
ఏం లేదు, ఇక్కడ రెండు ఫోటోలు తీసి పెడితే పెట్టుకుంటాను.
ఈ తాటాకులు ఆపేసి కట్లు పెట్టింది సార్ దానిపైన. దానిపైన పెట్టేది ఈ సుమారుగా 7 దాకా ఉంటుంది.
అది మేము
పక్కకి రా నాన్న, పక్కకి రా.
బాగా వెచ్చగుంది, అందుకని
ఫోటో సార్ అందరూ తీయండి.
చూసుకోండి అమ్మా, గమనించుకోండి, అందరం బయటకు వచ్చాము
అంత వీడియోనే, ఫోటో కాదు.
మీరు తీసుకుంటారా, అందరు తీస్తారా?
అనుకో.
నేను ఎట్ట వస్తాను వెనకుంటే, మీరే వచ్చేది నేరాను.
అదేదో అంటారు కదా, సెల్ఫీ సెల్ఫీ,
సెల్ఫీ సెల్ఫీ.
అంత లేదులే.
ఏదో సెల్ఫీ తీస్తారు కదా.
అంటే పెట్టండి.
రా మెట్రా రా, భోగి మంట వేసారు తినేస్తా. పాప ఇక్కడికి రా, మండు కూడా మంట కనిపెడుతాం.
బుజ్జి అడ్బో
ఇంకా మంట మండలేదా? ఏం సార్ మంట వేయట్లేదా? ఏం తక్కువ మండుతుంది మంటల. ఇప్పుడు మండేది మేడం వేస్తే
అది ఎట్లా అంటుకునేది? ఆకాశంలో పెట్టావు.
అంటుకుంటుంది నాన్న, లేదు నాన్న, అది వస్తుంది.
ఫస్ట్ పెట్టు, తర్వాత
అంటుకుంటాను ఇది.
గణగణగణ వస్తుంది అది. అదేలే, అది నీకు ఆ పెద్దది సపోర్టింగ్గా ఉంది. అది ఒక రాగానే అది పడదు, అది గట్టిగా ఉంటుంది కాబట్టి బాగుంది.
అయితే కూడా
జాబ్ కాంటి
మా తగులుకునేదే బాగా.
కట్టి పెట్టు.
వరుణ్, ఆ లైట్ ఆపి.
చేస్తాను కదా, అందుకని.
మా తగులుకునేది బాగా.
అయిపోయింది.
ఇప్పుడే
వేయలేదులే అమ్మా, ఎందుకు వెళ్తుంది అది? ఊరికే అన్నాను.
ఆపే మనకు ఎందుకు, మనకి ఇది వస్తుంది కదా బాగా.
తింటున్నా అందరూ.
అటు నుంచి రావాల్సిందే, ఇటు లేదు మనకి.
ఎలా అటు
అనుకున్నాను స్టార్టింగ్ స్టార్టింగ్ పెట్టకుండానే మళ్ళీ కింద తగ్గిపోయింది.
అట్టలు అట్టలు అది
అదేం తలుపేస్తుందా? అక్కడ ఉంది వంటింట్లో.
చదువు తలుపు కూడా వేసిందామా చూసిరాపో చదువు తలుపుది. మా అత్తగారు యథముండ పిల్లలు అని చూసింది, అవన్నీ తలుపులు వేసి లోపల
బ్యాగులు ఉన్నాయి
మామూలుగా కర్రీ
చేస్తారా?
వెయ్యాలి నువ్వు
వేయాలన్నా
నాకేస్తే ఇప్పుడు ఇయ్యాలా?
దాని.
వేస్తే మాడిపోతాయంట.
అవునవును
చల్లారాక కదా
పూర్తిగా.
మేమందరం అక్కడ నిలబడి హ్యాపీ భోగి అంటాం. అప్పుడు the వీడియో
ఏది మాడిపోయాక
రండి,
అంతే.
అది మాడిపోయాక కాదు, మనమందరం వచ్చిన తర్వాత.
పో అటు పో, అటు పోండి, పో నువ్వు కూడా.
కాలుకి రెండు పట్టుకోండి. వద్దా? వద్దు సార్.
రబ్బర్ పడుతున్నాయండి నరసింహారెడ్డి మీ మీదే.
శ్రీకాంత్, కాలుకి రెండు బ్యాగులు పట్టుకున్నా. వద్దా?
ఏయ్ వీడియోగ్రాఫర్ రెడీగా ఉన్నాడు.
మేము ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, మీరు చెప్పడమే, భోగి చెప్పాల
మీరు ఏదో
మీరు అందరూ భోగి అని మీరు రాండి, ఇంకా ముందుకు రావాలి.
అంతే.
ఈ మూలాల్లో రాండి, ముందుకి ముందుకు రాండి, కనపడలా, ముందుకు రాండి.
హ్యాపీ భోగి నేను కనిపించలేదా?
అది మీ మేడం కూడా రమ్మనండి.
హ్యాపీ భోగి చెప్పవే నరసింహారెడ్డి, నువ్వు చెప్పు నరసింహారెడ్డి.
హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి. వీళ్ళందరూ పంపుతారు.
నా వాయిస్ గట్టిదేమో.
మన ఇద్దరు వాయిస్ అయితేనే కదా బాగా వచ్చేది.
ఉండరా ఉండరా.
దిగదా పండుగ భలే ఉంది ఇంకా నైస్గా.
ఆ?
ఏందంతా పొలం కంపున్నట్టు.
కదా. ఆ చెట్టు
సార్ కూడా చెప్పింది
పల్లెల్లో ఎక్కువ కంపలే వేసేది.
కూడా, ఆ చెట్టు ఏం చెట్టు చాలా ఫాస్ట్
అవును, కంప బాగా మండదు సార్.
మొద్దులను భలే హీట్ కూడా.
మాడిపోతుంది సార్. అయితే శ్రీకాంత్ నెక్స్ట్ ఇంకా పెట్టమని సార్ ఫోన్. ఏంద్రా పైన చదువుకోలేదయా?
ఆయన నిలబడేవాడు.
భలే వెరైటీ కూడా భలే.
ఆయన ముద్ద ఆడుంటే ముద్ద దొరుకు.
మరి మొత్తం 4 రోజులు కావాల్సినావా?
ఆయన 3 రోజులు పెట్టాడు.
అన్నదమ్ముడు ఏడా?
మీ అన్నదమ్ముడా, మా అన్నదమ్ముడా?
మా అన్నదమ్ముడు.
అదే మరి.
ఏమండి ఇటువైపుకి పెట్టండి. ఏంటి బాగా చేసి అందుకని
ఇటు అంకుల్ తేగలట్టు పెట్టారు అనుకుంటా. తీయమే కదా.
సరే అన్ని ఈ తెగకు మాడి
గాలి గాలి చిడిగాలి.
చూడు ఎండిపోయింది. మాడిపోయింది.
పద.
అంకుల్ వాళ్ళు ఏది ఏదో కొత్త దాన్ని అట్టపెట్టేసి తెలుస్తాం. అటుపెట్టి మాటం చేయమంటే
ఇది మన
అదే కదా,
ఊరికే బొగ్గులు
అది ఇట్లా బాగా హైట్ ఉన్నాయా?
ఎగిరి కింద పడిపోయింది, మరి పడిపోయింది.
శ్రీకాంత్ వచ్చాడు, వాడిని సార్. అది బాగా ఎండిపోయినాయి లేదా ముందే కొట్టేసి ఉండాల.
మనం ఏం లెక్క పెట్టుకోలేము కదా. నేను అప్పటికి ఇంకేం తగ్గించేది లేదంటే లేదమ్మా అన్నాడు.
సరేలే, పోయినసారి
ఈ చిరకలు తగ్గకూడదు.
ఈ రెండు అయిపోయిన తర్వాత కలిపేసేయండి సార్, సరిపోద్ది.
మళ్ళీ భయం కూడా చూడు, రిలాక్స్ గా కూర్చోాలా, మామూలు కూర్చున్నట్టు భయం భయం కూర్చుని పరిగెత్తడానికి రెడీగా.
స్పీడ్ గాలి లేదు, ఎక్కడ కూడా లేదు, అక్కడే వస్తుంది గాలి.
ఆంటీ రెండు పీకుతుంది, తిక్క కుదురుతుంది మీకు.
అబ్బో. పొగ.
ఆ భోగి మంటలు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది బిల్లు.
ఇది ఇది
అది ఉందా లోపల?
ఉంటాయిలేమ్మా, బయటికి రాలేదు ప్రస్తుతానికి.
కాళ్ళు చింటుగాడు తిరుగుతున్నాడు కదా.
మనం ఇంతమంది ఉంటే చింటూ లోపలికి ఎట్ట వెళ్తుంది?